Hello friends, welcome to ODP properties. Friends, ఈరోజు మీ ముందుకి నేనైతే ఒక కమర్షియల్ ప్రాపర్టీ అయితే తీసుకురావడం అయితే జరిగింది. ఇది వచ్చేసి మనకి 450 గజాలతోని ప్రెజెంట్ అయితే సేలింగ్ అయితే రావడం జరిగింది. 450 Sq యార్డ్స్తోని ప్రెజెంట్ అయితే ఇది సేలింగ్ అయితే వచ్చిందండి. కన్స్ట్రక్షన్ ఏరియా చూసుకుంటే 350 Sq యార్డ్స్లో దీన్ని అయితే కన్స్ట్రక్ట్ చేశారు. సెట్ బ్యాక్ ఓపెన్ ఏరియా చూసుకుంటే 100 yards అండి. సెల్లార్ ప్లస్ G+3 దీంట్లో అయితే ఉంటుందండి. ప్రెజెంట్ మంత్లీ రెంటల్ ఇన్కమ్ వచ్చేసి అప్ టు 2 lakhs వరకు అయితే రావడం అయితే జరుగుతుంది. టోటల్ కన్స్ట్రక్షన్ SFT వచ్చేసి 12,000 వరకు అయితే ఉంటుంది. అంటే 12,000 SFTతోని అవైలబుల్గా ఉంది. కమర్షియల్ SFT వచ్చేసి 2500 అయితే ఉంటుందండి. కమర్షియల్ SFT వచ్చేసి 2500 అయితే ఉంటుంది. ఇది 8 years old building అండి. 8 సంవత్సరాల ఈ యొక్క ఇల్లు అయితే కట్టడం అయితే జరిగింది. ప్రైస్ వచ్చేసి 6.5 కోట్లు అండి. 6,50,00,000, 6 crores 50 lakhs negotiable అయితే ఉంటుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మన ODP properties నెంబర్కి అయితే కాంటాక్ట్ అయితే అవ్వచ్చు. లొకేషన్ పరంగా చూసుకుంటే వనస్థలిపురం రోడ్లో ఉంటుందండి. వనస్థలిపురం అనేది ఎల్బీ నగర్ సరౌండింగ్స్ హైదరాబాద్లో ఉంటుంది కాబట్టి చాలామందికి అయితే తెలిసే ఉంటుంది. వనస్థలిపురంలో నియర్ రైతు బజార్ దగ్గరలో అయితే ఉంటుంది. అంటే ఇది కింద గ్రౌండ్ సెల్లారు, ఫస్ట్ ఫ్లోర్లో షెడ్డర్స్. ఇది మొత్తం ఏంటంటే ఇక్కడ మొత్తం సెల్లార్ ప్లస్ గ్రౌండ్ ఫ్లోర్లో చూసుకుంటే ఫుల్ కమర్షియల్ ఉంటుంది. పైన వచ్చేసి రెసిడెన్షియల్ 2 BHK flats అయితే ఉండడం అయితే జరుగుతుంది. అంటే పైన ఫ్లాట్స్ అయితే ఉండడం అయితే జరుగుతుంది. ఇంట్రెస్టెడ్ ఉన్న వాళ్ళు మాత్రమే మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఏమైనా మంచి బడ్జెట్లో కావాలనుకున్న మన ODP properties అయితే డైలీ ఫాలో కాండి. ఏ టైంలోనైనా మీకు సంబంధించిన వీడియో అయితే రావడం జరుగుతుంది. మరిన్ని వివరాలకు మన నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వచ్చు, వాట్సాప్ చేయొచ్చు. ఇలా మీ ఇల్లు కూడా అమ్మాలనుకుంటే మన నెంబర్కి అయితే సంప్రదించవచ్చు. మీరు ఏ ఏరియాలో ఉన్నప్పటికీ కూడా మీ ఇల్లు చాలా రోజులై మార్కెట్లో పెళ్ళిపోవడం లేదా అయితే మన ఛానల్ వాళ్ళు మీ ఇంటికి వచ్చి వీడియో తీసుకొని మీ యొక్క వీడియో అనేది ప్రమోట్ చేసి అమ్మిపించడం అయితే జరుగుతుంది. అటువంటి సదుపాయం కూడా openplots, commercial plots, houses అన్ని రకాల విధమైన ఆపర్చునిటీస్ ODP properties అయితే అందిస్తుంది all over Hyderabad and Telangana. Thank you.